హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన ladies choice ఛానల్లో లేటెస్ట్ వీడియోస్ వస్తాయి. ఇక ఈరోజు వీడియో స్పెషాలిటీ ఏంటంటే మనకి అడ్వాన్స్గానే న్యూ ఇయర్ ఆఫర్స్ ఇస్తున్నారు, that Pongal offers కూడా ఇచ్చేస్తున్నారు. కలెక్షన్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది, మిస్ అవ్వద్దు. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు Matha padmavathi textiles. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ రథం సెంటర్ దగ్గర నుంచి వస్తుంటే నెమలి బిల్డింగ్ రోడ్ లో గుడివాడ వారి వీధి అని ఉంటుందండి. గుడివాడ వారి వీధి స్టార్టింగ్ లో ఒక సైడ్ వచ్చి గాంధీ గారి బొమ్మ, చిన్నది రామమందిరం ఉంటుంది. ఇంకొక సైడ్ వచ్చి సుగంధి వాటర్ షాప్ వస్తుంది. ఆ లైన్ లో వనితా సిల్క్స్ కాంప్లెక్స్ లాస్ట్ నుంచి సెకండ్ షాప్ మేడం. ఆ, ఆ, మన షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ లెవెన్ నుంచి నైట్ ఎయిట్ థర్టీ దాకా ఉంటాము. ఇవాళ వీడియోలో మనం designer sarees, Meena cotton two cuts and premium quality alfine quality nighties, ఇటువంటి ఐటమ్ మొత్తం వీడియోలో షేర్ చేస్తున్నాం. ఇంకొంచెం స్పెషల్ ఐటమ్ ఉంటుంది, వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దు. పండగలు అయిపోయినాయని మనము ఐటమ్ ఏమీ తగ్గించట్లేదు. న్యూ న్యూ ఐటమ్ ని మొత్తము బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇస్తున్నానండి. ఇప్పుడు ఫస్ట్ ఐటమ్ స్వాన్ డిజైన్ తో వస్తున్న బ్యాంబర్ జార్జెట్ sarees.
ఓకే, బ్యాంబర్ జార్జెట్
ఇదిగోండి మేడం, టోటల్ గా ట్వెల్వ్ కలర్స్ అయితే మనము తీసుకొచ్చామండి. Twelve to sixteen colours.
with satin border అండి.
అవును madam, with satin border.
బ్యాంబర్ జార్జెట్ కి సాటిన్ బోర్డర్ వచ్చేసిందండి.
ఇదిగోండి మేడం,
స్వాన్స్ అందులో ఫుల్ ట్రెండ్ ఉంది ఇదైతే మనకి డిజైన్.
అసలు మనకి ఐటమ్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగా వస్తుంది మేడం ఇది. ఇదిగోండి కలర్స్ చూడండి. ఇందులో మన దగ్గర నెంబర్ ఆఫ్ ఐటమ్ అయితే అవైలబుల్గా ఉంది. టోటల్గా డస్టీ మ్యాచింగ్, డార్క్ చార్ట్ ఇట్లాగ రెండు రకాలు మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంది మేడం. ఇందులో మన దగ్గర ప్రీమియం రేంజ్ దాకా ఉంది. ఇప్పుడు సింగిల్ శారీ వచ్చి త్రీ నైంటీ నైన్ ఇస్తున్నాము. త్రీ sarees తీసుకుంటే కాంబో ప్యాకింగ్లో థౌజండ్ నైంటీ నైన్కి మనం కస్టమర్స్కి అయితే ఇచ్చేస్తున్నామండి. ఇదిగోండి, ఇందులో వస్తున్న కలర్స్ చక్కగా చూసుకోండి మేడం. క్వాలిటీ కానీ ఫ్యాబ్రిక్ కానీ శారీ మెజర్మెంట్ కానీ మనకైతే ఎగ్జాక్ట్గా వస్తుందండి. ఇది ఓవరాల్ కలెక్షన్ అండి. ఇప్పుడు ఇందులో ఒక పీస్ నేనైతే ఓపెన్ చేసి చూపిస్తున్నానండి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి. అండ్ కొరియర్ కూడా చేస్తారండి. ఫస్ట్ వచ్చేసరికి sarees ఫ్యాన్స్ అండి. థౌజండ్ నైన్టీ నైన్ కి three sarees.
Thousand ninety nine three sarees.
ఇది వచ్చి పళ్ళు పాట వస్తుందండి, మొత్తం కూడా స్వాన్స్ అన్నమాట.
ఇదిగోండి పళ్ళు పార్ట్.
ఇదంతా శారీ. కస్టమైజేషన్ పర్పస్ కావాలన్నా చక్కగా తీసుకోవచ్చు అండి ఇవి.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ వస్తుంది మేడం. మీరు అన్నట్టుగానే కస్టమైజేషన్ లైక్ ఫ్రాక్స్ కి కుట్టించుకోవడానికి ఇది బాగా యూజ్ చేస్తారు. ఇందులో డిజైనర్ కాన్సెప్ట్ మేడం. ఈ ఐటమ్ అంతా ఇదే ఫ్యాబ్రిక్ లో, సారీ ఇదే డిజైన్ లో మన దగ్గర సిక్స్ నైన్టీ నైన్ లో ఉంది, ఫైవ్ ఫిఫ్టీలో ఉంది, ఫోర్ ఫిఫ్టీలో, ఇలా త్రీ రేంజెస్ లో ఉంది మేడం మన దగ్గర. ఈ ఐటమ్ అయితే మనం బల్క్ లో తెప్పించాం, లాట్ లాట్ గా వచ్చింది. విత్ బేసిక్ రేంజ్ లో ఇస్తున్నాను. కస్టమర్స్ ఎవరైనా సరే ఐటమ్ ని త్వరగా గ్రాప్ చేసుకోండి. మళ్ళీ ఐటమ్ అయితే లిమిటెడ్ స్టాక్ ఈ ఐటమ్ అంతా సరే. ఐటమ్ మీనా కాటన్ టూ కట్స్ అండి ఇదంతా
మీనా కాటన్ లో cut sarees, రెండు ముక్కల చీరలు వచ్చాయండి మీనా కాటన్ లో.
cut sarees. ఇదైతే కవర్స్ అయితే నేను తీయట్లేదు మేడం. ఇదిగోండి లాస్ట్ టైం తీసుకొచ్చిన ఐటమ్ మొత్తం అయిపోయింది. ఇదైతే కొత్త డిజైన్స్ అండి, చూసుకోండి మేడం. ఇందులో లంగావోని స్టైల్, బోర్డర్ కాన్సెప్ట్ అంతా జరీ వీవింగ్ అంతా ఉంటుందండి. ఏ సింగిల్ పీస్ అయినా తీసుకోండి, త్రీ ఫార్టీ నైన్ మనకి థౌజండ్ కి త్రీ sarees లెక్కనైతే వస్తుంది మేడం ఐటమ్. ఇదిగోండి వైడ్ రేంజ్ ఆఫ్ వెరైటీ అయితే మన దగ్గర అవైలబుల్ గా ఉంది మేడం. కాటన్స్ లో ఫుల్ గా దించేసాం ఐటమ్ మొత్తాన్ని. కస్టమర్స్ ఎవరన్నా సరే చక్కగా వచ్చి ఐటమ్ ని తీసుకోండి. ఇట్లాగా నెంబర్ ఆఫ్ ఐటమ్ అయితే నేను తీసుకొచ్చేసానండి కస్టమర్స్ ముందుకి.
ఎంత పడుతుందండి?
జస్ట్ శాంపిల్ గా ఒక పీస్ తీస్తున్నాను. సింగిల్ శారీ వచ్చేసి three forty nine. Three sarees తీసుకున్న వాళ్ళకి త్రిబుల్ నైన్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నాం మేడం. ఇది ఏంటంటే హండ్రెడ్ sarees తీసుకోండి, ఫిఫ్టీ sarees తీసుకోండి, ఇంకా క్వాంటిటీ లెక్కన తీసుకోండి, ఎవరికైనా సరే మనకి వచ్చేసి థౌజండ్ కి త్రీ లెక్కనే వస్తుంది. అదే ఇంకా ఆఫర్ ప్రైస్ అండి. ఎందుకు అంటే ఇందులో తగ్గించే వాళ్ళు కూడా ఉన్నాయి, కాకపోతే ఇది డిజైన్ మనం దగ్గర సెలెక్టివ్ గా ఉంటుందండి, డ్యామేజెస్ కూడా ఏమీ రావు. ఇదిగోండి ఇదంతా శారీ వస్తుంది. శారీ కూడా ఓపెన్ చేస్తున్నాను చూడండి ఒకటి. ఇది వచ్చేసి పళ్ళు
పళ్ళు, ఇది శారీ.
మేడం. ఇప్పుడు శారీ మొత్తం చూపిస్తాను, జాయింట్ మీరే చెక్ చేయాలి ఎక్కడ ఉందా అని.
అసలు ఎక్కడా కనిపించట్లేదండి.
ఇదిగోండి మేడం, ఇది అయితే బ్లౌజ్ పీస్ అండి.
మీనాలో కలంకారీ లాగా వచ్చింది.
ఇదిగోండి మేడం,
ఓకే, యాక్చువల్లీ ఇదేంటంటే శారీ డిజైన్ వచ్చింది కదా, సో అందుకని అస్సలు తెలియట్లేదు.
జాయింట్ ఉన్నట్టు కూడా తెలియదు. ఇదిగోండి జాయింట్. మనకి ఈ మీనాలో స్పెషాలిటీ ఏంటంటే జాయింట్ ఉన్నట్టు కూడా తెలియదు. ఈ ఐటమ్ అంతా వచ్చేసి ఎనిమిది వందల నుంచి పదమూడు వందల మధ్యలో ఉండే ఐటమ్ కి మనం సింగిల్ జాయింట్ కింద ఐటమ్ ని మనమైతే తీసుకొచ్చాము. ఇందులో ప్రీమియం రేంజెస్ అన్ని వస్తాయి. అంటే ఏంటంటే ఇది ఈ రేంజ్ తీసుకుంటే చాలు మేడం, కస్టమర్ ఎవరన్నా మనకి జాయింట్ కనిపించినప్పుడు ప్రశాంతంగా లో బడ్జెట్ లో అది ఒక చీర తీసుకునే దాంట్లో మనం ఇక్కడ మూడు చీరలు తీసుకోవచ్చండి కస్టమర్ ఎవరన్నా సరే.
ఓకే,
ఇదిగోండి మేడం, ఇట్లాగా బండిల్స్ టు బండిల్స్ వస్తాయండి మన దగ్గర అయితే. ఐటమ్ అయితే చక్కగా ఉంది మేడం, ఫుల్ గా స్టాక్. ఎవరన్నా సరే చక్కగా వచ్చి తీసుకోండి. రీసెల్లర్స్ కి మంచి రేట్ లో మనం అయితే ఇచ్చామండి customers. Heavy heavy qualities, heavy designs madam మొత్తము. మనం చూపిస్తున్న ఐటమ్ త్రీ పీస్ సెట్ అండి. ఇది
త్రీ పీస్ సెట్
ఒకటి శాంపిల్ గా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను మేడం. ఇది టోటల్ గా వచ్చేసి త్రీ పీస్ సెట్. ఇది బ్రాండెడ్ ఐటమ్ అండి. ఇదిగోండి క్యాట్లాగ్ ఎలాగ వస్తుంది మనకి.
క్యాటలాగ్ చూపిస్తున్నారండి. సో చక్కగా చూసుకోవచ్చు, సేమ్ వస్తాయండి ఈ డ్రెస్సెస్ అయితే. మీకు ఏది కావాలన్నా హ్యాపీగా బుక్ చేసుకోండి. సింగిల్ ఐటమ్ కూడా కొరియర్ చేస్తారు.
అండ్ ఇందులో ఏంటంటే speciality three X L four X L కూడా మన దగ్గర ఐటమ్ అవైలబుల్ గా ఉంది. త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ వచ్చేసి ఇది స్ట్రైట్ కట్ వస్తుంది మేడం. ఏ పీస్ అన్న తీసుకోండి, మనం ఇస్తున్న special price six twenty five rupees only.
ఆరు ఇరవై ఐదు.
Four X L వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ. ఇదిగోండి మేడం, మనకి చక్కగా బాడీ పార్ట్ దగ్గర వర్క్ ఇస్తాడు, స్ట్రైట్ కట్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బాటమ్ అండి. అండ్ ఇది దుపట్టా. ఇందులో ఎయిట్ పీస్ మ్యాచింగ్ అయితే వచ్చింది మేడం. ఫోర్ పీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే నేను ప్రొవైడ్ చేస్తున్నానండి. Next item pure cotton sarees. ఇదిగోండి మేడం, బాక్స్ ప్యాకింగ్ చక్కగా వచ్చింది మనకి. ఇప్పుడు జరీ బోర్డర్ ఫుల్ ట్రెండ్ లో నడుస్తుంది.
కాటన్ కి జరీ బోర్డర్.
అండ్ ఇంకోటి ఏంటంటే ఇది ఆన్లైన్ డిజైన్స్ మేడం. చూసారా, ఇలా వస్తుంది మేడం ఐటమ్ అంతా. ఇందులో వచ్చేసి డిజైన్స్ చూడండి. నాలుగు వందల యాభై రూపాయలకి మనం ఆన్లైన్ డిజైన్స్ ఇస్తున్నామండి. అంటే ఆన్లైన్ డిజైన్స్ అంటే Instagram లో ఫుల్ గా ట్రెండింగ్ అవుతున్న ఐటమ్.
ఫోర్ ఫిఫ్టీ.
కస్టమర్ కి మనం ఇస్తున్న special rate four forty nine rupees only. Three sarees అంటే ఎబో తీసుకున్న వాళ్ళకి మంచి రేట్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాము.
అసలు డిజైన్స్ కూడా భలే వచ్చాయండి.
చాలా క్లాసీ డిజైన్స్ మేడం.
ఇదైతే ఇక్కత్ ప్యాటర్న్ లాగా వచ్చింది, కలంకారీ లాగా అనిపిస్తున్నాయి. జరీ బార్డర్ వచ్చేసాయి.
కలర్స్ కూడా బాగున్నాయండి. ఏదైనా
చాలా క్లాస్ గా ఉంటుందండి. ఒక పీస్ నేను ఓపెన్ చేసి చూపిస్తున్నా మేడం కస్టమర్ కోసం.
నాలుగు నలభై తొమ్మిది.
నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇదిగోండి, ఈ జరీ బార్డర్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉంది మేడం. ఇదిగోండి, ఒక్కసారి జస్ట్ ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇది పళ్ళు పార్ట్ మేడం. ఈ బ్రాండ్ లో స్పెషాలిటీ ఏంటంటే ఇప్పుడు ప్యూర్ కాటన్ sarees ఏమైనా సరే four fifty five hundred in between వచ్చే రేంజ్ లో ఫైవ్ అండ్ హాఫ్ నిక్కచ్చిగా రాదండి. దీనికి ఏంటంటే మనకి శారీ పెద్దగా కావాలనుకున్న వాళ్ళు బ్లౌజ్ తీసుకోకుండా వాడుకోవచ్చు ఈ ఐటమ్ని. ఇప్పుడు ఇది పళ్ళు పార్ట్ కదండి, ఇది బ్లౌజ్ అయితే మనకి రన్నింగ్ లో ఇచ్చాడు. ఇప్పుడు బ్లౌజ్ కట్ చేయకుండా మనకి ఇది శారీ యూజ్ చేసుకుంటే సిక్స్ మీటర్స్ వస్తుంది. ఎవరైతే పెద్ద చీరలు కావాలనుకుంటారో వాళ్ళకి ఈ ఐటమ్ బాగుంటుంది. అంటే ఏంటంటే కొంతమంది మడి చీరలు కావాలి అంటే పూజ చేసుకునే టైంలో మడి చీరలు అంటారు, ఆ ఐటమ్ కావాలి పెద్ద sarees కింద యూజ్ చేసుకునే వాళ్ళకి ఈ ఐటమ్ అయితే చాలా చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది మేడం. ఈ ఐటమ్ స్టిల్ ఇంకా బయటికి రాలా. ఒకవేళ బయట ఉన్నా సరే మార్కెట్లో దొరికినా ఐదు వందల యాభై నుంచి ఆరు వందల మధ్యలో ఉంటాయి. మొత్తం Instagram లో ట్రెండింగ్ అవుతున్న డిజైన్స్ మేడం ఈ ఐటమ్ అంతా.
ఏదైనా నాలుగు నలభై తొమ్మిది.
ఏదైనా నాలుగు వందల నలభై తొమ్మిది. ఆరు చీరలు అంతకన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి స్పెషల్ బంపర్ డిస్కౌంట్ అయితే నేను ఇస్తానండి. Patiala bottoms, Pranjal, only bottoms, Patiala pants, అది బ్రాండెడ్ ఐటమ్ అండి, ప్రాంజల్ కంపెనీది.
Patiala pants only bottoms. ఏదైనా చక్కగా టాప్స్ కి మ్యాచ్ చేసుకోవచ్చు, డ్రెస్సెస్ కి అట్లా మ్యాచ్ చేసుకోవచ్చు.
ఇది ఎవరన్నా ఈ టాప్స్ కి తీసుకొచ్చి మ్యాచింగ్ కావాలన్నా తీసుకోవచ్చండి. ఇందులో నెంబర్ ఆఫ్ ఐటమ్ అయితే ఉంది. ఇది టాప్ బాటమ్ చున్నీ వచ్చేసి ఆరు వందల యాభై రూపాయల దాకా మార్కెట్ లో అయితే సేల్ చేస్తున్నారు ఈ బ్రాండ్ మేడం. ఈ ప్రాంజల్ బ్రాండ్ అయితే సరే ఈ రేట్ లో అయితే సేల్ చేస్తున్నారు. ఇప్పుడు కస్టమర్ కి మనం అయితే మంచి ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నాము. ఏ ఒక్క బాటమ్ పీస్ ఒక పటియాలా ప్యాంట్ తీసుకోండి, కేవలం అంటే కేవలం మనం ఇస్తున్న స్పెషల్ డిస్కౌంట్ ప్రైస్ నూట నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి.
One forty nine.
One forty nine rupees.
ఏ సైజ్ వస్తుంది?
ఇది ఫ్రీ సైజ్ మేడం, ఎం నుంచి త్రిబుల్ ఎక్స్ఎల్ దాకా యూస్ చేసుకోవచ్చు. ఇది ఏంటంటే ఇది ఫ్రెష్ ఐటమ్. ఇందులోనే ఈ బ్రాండ్ లోనే మనకి మిక్స్, ఎస్ఎస్టి డ్యామేజ్ ఈ సరుకు అయితే బయట దొరుకుతుంది. అక్కడ బయట అయితే నైంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతుంది ఐటమ్. ఇది వచ్చేసి ఫ్రెష్ ఐటమ్. ఇదిగోండి మేడం, ఇందులో వచ్చేసిన బాటమ్స్ చూడండి, డిజైన్స్. ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయండి. సింగిల్ కావాలన్నా మనం కొరియర్ చేస్తాము, షాప్కు విజిట్ చేసినా ఇస్తాము. డిజైన్స్ కూడా మన దగ్గర చాలా కలెక్షన్ అయితే ఉంది ఇందులో చూడండి. ఇందులో ప్లాజో కూడా వచ్చినట్టుంది. ఇదిగోండి మేడం, ఇందులో ప్లాజో ప్యాంట్ కూడా వచ్చింది.
ఇట్లాగా నెంబర్ ఆఫ్ ఐటమ్ మన దగ్గర అవైలబుల్గా ఉంది మేడం. ప్రజెంట్ స్టాక్ అయితే ఎవరికి కావాలంటే వాళ్ళు వచ్చి చక్కగా తీసుకెళ్ళొచ్చండి. ఇదిగోండి మేడం, కస్టమర్స్కి ఎవరన్నా సరే ఎవరికైనా సరే సేల్స్ పర్పస్ వాళ్ళకైతే ఇప్పుడు మంచి స్పెషల్ రేట్ కూడా ఇస్తాను. ఈ ఐటమ్ బండిల్కి టెన్ పీస్ వస్తాయి మేడం. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నామండి. ఒక టెన్ పర్సెంట్ ఇందులో మనకి వచ్చేసరికి Patiala sorry palazzo sets, palazzo pants కూడా వస్తున్నాయండి. డిజైన్స్ ఒక ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ దాకా వస్తాయి. బండిల్కి టెన్ వస్తాయి. బండిల్ టు బండిల్ తీసుకున్న వాళ్ళకి స్పెషల్ ప్రైస్ అయితే నేను ప్రొవైడ్ చేస్తున్నా మేడం.
ఒక్కసారి ఈ బాటమ్ కూడా ఓపెన్ చేయండి.
ఇదే మేడం, ఇదే
Yeah, one forty nine.
One forty nine.
Sizes ఏమున్నాయి అన్నారు మర్చిపోయా.
ఇది free size madam.
Free size.
అవునండి,
ఇది కూడా పటియాలా వచ్చిందా?
ఇది కూడా పటియాలా వచ్చింది చూడండి.
ప్లాజో పటియాలా వచ్చింది. ఓకే.
ఈ సమ్మర్లో మనకి చక్కగా ఫ్రీగా ఉంటుంది. త్రిబుల్ ఎక్స్ఎల్ నుంచి ఫోర్ ఎక్స్ఎల్ దాకా ఈ ఐటమ్ అయితే చక్కగా సరిపోతుందండి. ఇచ్చేదంతా టీ షర్ట్స్ మేడం. ఇందులో ఏంటంటే రౌండ్ నెక్ వస్తాయి.
Men's wear or women's wear?
Men's wear madam. ఇట్లా ఇందులో స్పోర్ట్స్ వేర్
ఓకే, ఎంత పడుతుంది?
మేడం. ఏ టీ షర్ట్ అయినా రౌండ్ నెక్ తీసుకోండి. మనం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ ఏంటంటే వన్ సిక్స్టీ రూపీస్. ఇందులో స్లీవ్స్ కూడా వస్తాయి.
నూట అరవై.
అవును, రౌండ్ నెక్ అవనండి, స్లీవ్స్ అవనివ్వండి, వన్ సిక్స్టీ. ఇదంతా మిక్స్డ్ ఐటమ్ అండి.
ఏ సైజ్ వస్తుంది?
M L X L double X L. ఇదంతా మనకి ఐటమ్ అయితే మిక్స్లో వచ్చేసింది మేడం. అంతా ప్రీమియం రేంజ్ ఇది.
వీడియోని లైక్ చేయండి అండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి.
ఇది రౌండ్ నెక్ వచ్చేసి వన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది. అదే కాలర్ వచ్చేసి టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది మేడం. ఇదిగోండి,
సో ఇవి కావాలన్నా చక్కగా కొరియర్ చేస్తారండి, ఎన్నైనా పీసెస్. సో చూసుకోండి.
ఇదిగోండి madam.
L X L double X L.
అవును మేడం, రౌండ్ నెక్ ఏదన్నా తీసుకోండి వన్ సిక్స్టీ రూపీస్. ఇందులో త్రీ ఫిఫ్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ ఇన్ బిట్వీన్లో ఉంటుంది. మనం ఆఫర్ ఇందులో ఇచ్చిందంతా ప్రీమియం రేంజ్తో వస్తుంది మేడం ఐటమ్. కాలర్ వచ్చేసి రేట్ ఎక్కువ వస్తాయండి. ఇందులో కొంచెం ఏమన్నా మిస్ప్రింట్ ఉన్నా యాక్సెప్ట్ చేయాల్సిందే. షోరూంలో ఇటువంటి ఐటమ్ అయితే త్రీ ఫిఫ్టీ నుంచి సెవెన్ ఫిఫ్టీ ఇన్ బిట్వీన్లో ఉన్న ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది.
ఫుల్ హ్యాండ్స్ కూడా వచ్చాయి.
అవును మేడం.
బ్లాక్ భలే ఉంది అసలు. వైట్.
అవును madam.
L, X L, double X L అండి.
M L X L double X L.
ఏదైనా Price
Round neck వచ్చేసి వన్ సిక్స్టీ రూపీస్. ఇది only limited stock, Saturday and Sunday మాత్రమే అవైలబుల్గా ఉంటుంది ఈ ఐటమ్.
ఓకే, నూట అరవై రూపాయలు.
సండే మెయిన్గా ఇస్తున్నామండి ఐటమ్ ఇది.
సండే షాప్ ఉంటుందా?
సండే షాప్ ఉంటుంది మేడం, ఈ సండే షాప్ ఉంటుంది. మార్నింగ్ లెవెన్ నుంచి ఆఫ్టర్నూన్ టూ దాకా అవైలబుల్గా ఉంటాము. టికెట్స్ అండి, ఓన్లీ బ్లాక్.
బ్లాంకెట్ Only black.
ఇది వచ్చేసి మనకి ఫైవ్ బై సిక్స్ సైజ్ వస్తుందండి. బ్లాక్లోనే మన దగ్గర ఇంకొక డిజైన్ కూడా ఉంది మేడం, ఆ డిజైన్ కూడా చూపిస్తాను.
ఎంత పడుతుంది?
ఫైవ్ బై సిక్స్ సైజ్ వస్తుంది. ఏ పీస్ అన్న తీసుకోండి, one ninety nine rupees only. Six piece తీసుకున్న వాళ్ళకి మంచి స్పెషల్ ప్రైస్ అయితే ఇస్తున్నాము. ఇదిగోండి.